రేపు బుధవారము, అలానే కాకుండా మనకు పంచమి కూడా కలిసి వచ్చింది. చాలా అద్భుతమైన రోజు మనకు కార్తీక పంచమి కాబట్టి ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కావున ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా యాలకులతో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావున ఏంటంటే కనుక ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు మనకు వస్తాయి అనేది తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి కార్తీక మాసంలో ఏంటంటే ప్రతి దినము కూడా మనకు పర్వదినంలాగే మనం పరిగణిస్తూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కావచ్చు, అష్టమి కావచ్చు, ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి ఇవన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి అన్నమాట. పౌర్ణమి అంటే అలానే కాకుండా పంచమి రెండు ఒకటిగానే భావిస్తారు. కాకపోతే ఏంటంటే పంచమి తిథి అనేది లక్ష్మీదేవి రూపంగా చెబుతూ ఉంటారు. అమ్మవారు పంచమి తిథిని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ రోజు ఏం చేసుకున్నా కానీ మనకైతే ఫలితాలు అధికంగానే వస్తాయి. ఈ రోజు పెట్టే దీపానికి కావచ్చు, ఈ రోజు చేసే పరిహారానికి కావచ్చు, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎవరికైతే డబ్బు లేదని ఇబ్బంది ఉంటూ ఉంటుందో అలాంటి వాళ్ళు ఈరోజు లక్ష్మీదేవిని చక్కగా ఏంటంటేనండి అలంకరించుకొని దీపారాధన చేసినా లేదంటే కనుక చక్కగా పరిహారం చేసిన తల్లి ఆ తల్లి మనని అనుగ్రహిస్తుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ విధి విధానాలతో ఏంటంటే చక్కగా అండి మీరు ఈ పరిహారం చేసుకోండి. మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఆ తర్వాత ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి పంచమి కదా, పంచమి రోజున ఏంటంటేనండి మన సమస్యలన్నీ కూడా పటాపంచలవుతానికి, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి పంచమి తిథి రోజున ఖచ్చితంగా దీపారాధన చేస్తారు. కార్తీక మాసంలో వచ్చే పంచమికి చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. మనకేంటంటే కనుకనండి శివకేశవుల అనుగ్రహంతో పాటు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేసి ధన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలంటే ఈ రోజు లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని మనం ఏంటంటేనండి దీపారాధన చెయ్యాలి. దీపము ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ పెట్టుకోవచ్చు. అలా పెట్టిన తర్వాత ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఒక యాలక్కాయని తీసేసుకుని దీపంలో వేయండి. దీపం వెలిగించిన తర్వాత మనం ఏంటంటే ఇలా యాలక్కాయని వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సంపద అధికంగా పెరుగుతుందని పురాణం చెబుతుందన్నమాట. ఇలా యాలక్కాయని దీపం పెట్టడం వల్ల ఆ దీపం లక్ష్మీదేవి తీసుకుని సర్వ సంపదలను మనకు చేకూరుస్తుందని కూడా మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఈ చిన్న పరిహారం చేసేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో అలంకరణ చెయ్యండి. ఆ తర్వాత ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఇలా చేస్తే సరిపోతుందండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనకు చాలా వరకు కూడా అండి కోరికలు ఉంటూ ఉంటాయి. ఎంత పెద్ద కోరికలనైనా సరేనండి తీర్చుకోవటానికి, ధనాన్ని రప్పించుకోవటానికి ఇప్పుడు చెప్పే యాలకుల పరిహారం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు ధన సమస్య అధికంగా ఉందనుకోండి, అలాంటి వాళ్ళు ఈరోజు అంటే పంచమి కదా, కార్తీక పంచమి కాబట్టి చాలా పవిత్రమైనది కావున ఐదు యాలకులను తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత యాలకులని మీరు అంటే వ్యాపారం చేసే సంస్థల్లో గల్లా పెట్టెలు ఉంటాయి కదా, అక్కడ దాచుకోవచ్చు. లేదంటే మీ పర్సుల్లో జేబుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఆ యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఖచ్చితంగా నివేదన అవుతాయి. శాస్త్రాలు మనకు ఇలా వివరిస్తున్నాయి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అవి సుగంధ ద్రవ్యాలుగా భావిస్తారు కాబట్టి ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి పంచమి కలిసి వచ్చినప్పుడు ఎవరికైతే అధికంగా ధన సమస్య ఉంటూ ఉంటుందో అలాంటి వాళ్ళు లక్ష్మీదేవి పటం ముందు ఐదు యాలకులను పెట్టి పూజించుకుని దీపధూప నైవేద్యాలతో ఆ తర్వాత యాలకులను తీసేసి ధనం దాచే చోట దాచుకుంటే ఏదో ఒక రూపంలో ధనం మన దగ్గరికి చేరుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే మీకు కూడా అండి ఉండే ధన సమస్య పోగొట్టుకోవాలంటే రేపు పంచమి రోజు దీపం పెట్టిన తర్వాత యాలకుల పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుకనండి, యాలకులు లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. ఎందుకంటే ఆ తల్లికి అవి నివేదన కావాలన్నమాట. అవి సుగంధ ద్రవ్యాలు కాబట్టి ఆ తల్లి వాటిని నివేదన చేసేసుకుని వాటికి అదృష్టాన్ని ఇస్తుంది. అలానే కాకుండా వాటికి చక్కగా యోగాన్ని కలిగిస్తుంది. అలా కలిగించటానికి కనీసం మనకు నలభై నాలుగు నిమిషాల సమయమైనా సరే పడుతుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. ఇలా పెట్టేసిన తర్వాత వాటిని చాలామంది కూడా ఏంటంటే వ్యాపారం అభివృద్ధిలోకి రావటం లేదు, వ్యాపార సంస్థలు చక్కగా నడవటం లేదని భావిస్తూ ఉంటారు. అంటే చిన్న వ్యాపారం, పెద్ద వ్యాపారం అలానే కాకుండా ఏ వ్యాపారమైనా కావచ్చు. ఆ వ్యాపార పరంగా ఏంటంటే ఇబ్బంది పడిపోయేవారు ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకొని చూడండి, మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు, మీరే ఫలితాన్ని అంటే పొందుతారని కూడా చెప్పొచ్చు. కానీ యాలకులు ఒక్కసారి మనం ఈ విధంగా పూజించుకున్న తర్వాత మనకు ప్రతీ నెలలో పంచమి వస్తుంది కదా, అలా పంచమికి ఒక రోజు ముందు వాటిని తీసి పడేసి మళ్ళీ పంచమి రోజు యాజ్ it ఈజ్గా ఇలాగే చేసేసుకుంటే ఎప్పుడు కూడా వ్యాపారం అనేది ఏంటంటేనండి చెక్కు చెదరకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండనే ఉండదు. ఇది ఎవరైనా చెయ్యొచ్చండి. అంటే వీరే చెయ్యాలి వీరే చెయ్యకూడదు అన్నట్టు కాదు. చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు ఏదైనా కానివ్వండి, చెయ్యండి, మంచి ఫలితం అయితే వస్తుంది. దీన్ని ఏంటంటే కనుక వస్త్రాల్లో ఇలా పెట్టి పెట్టకండి. నార్మల్గా ఐదు యాలకులు వేసేసుకోండి మీ జేబులో కానీ మీ పర్సులో కానీ ఎలాగైనా సరే. మీరు ఎక్కడైతే క్యాష్ని అంటే పెడుతూ ఉంటారో అక్కడ యాలకులు పెడితే చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి అక్కడే కూర్చుంటుందని చెప్పొచ్చు ఒక రకంగా మనం చెప్పాలంటే. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. నార్మల్గా మనకేంటంటేనండి పెద్ద పెద్ద కోరికలు ఉంటూ ఉంటాయి. ఆ కోరికలు తీరక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎలాగైనా సరే మన కోరికల్ని మనం తీర్చుకోవాలనుకుంటూ ఉంటాము. అయినప్పటికీ కూడా కోరికలు తీరవు. భగవంతుడి అంటే దగ్గరికి వెళ్ళేసి కూడా మనం కోరికను కోరుకుంటాం, మన ఇంట్లో కూడా కోరికను కోరుకుంటాం. అలా జరగాలి, ఇలా జరగాలి, ఇది జరిగితే మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటాం. కానీ మన కోరిక ఏంటంటే కొంతమందిది అయితే తీరనే తీరదండి. ఆ కోరికలు అలాగే ఉండిపోతూ ఉంటాయి. అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా యాలకుల పరిహారాన్ని ఆచరించండి. ఖచ్చితంగా మీ కోరిక ఎంత పెద్దదైనా సరేనండి తీరుతుంది. గుర్తుపెట్టుకోండి, మన స్థితిగతి రీత్యా ఏంటంటే కనుక మనకు అంటే ఆ కోరిక వర్తిస్తేనే అది తీరుతుంది. ఒకవేళ మనకు వర్తించలేదనుకోండి ఆ కోరిక తీరదు. అలానే ఏంటంటే కనుక మనకు కొంచెం దైవబలం లేకపోయినా, గ్రహస్థితి బాగాలేకపోయినా, గ్రహాల్లో కొన్ని మార్పులు చేర్పులు జరిగినా మన కోరిక ఏంటంటే కనుకనండి తీరదు, అలానే దైవానుగ్రహం కూడా కలగదనమాట. ఇవన్నీ కూడా అండి మనకు బాగా బలంగా ఉంటేనే ఏంటంటే జరుగుతాయి, చక్కగా సిద్ధిస్తాయి. అలానే మంచి ఫలితాలను కూడా మనం చూసే అవకాశాలు ఉంటాయి. అదే మనకి ఏ ఒక్కటి లేకపోయినా కానీ మనకేంటంటే ఏ పరిహారాలు సిద్ధించవు, ఏ కోరికలు కూడా తీరవు. అలా ఏంటంటే సమయాలైతే ఖచ్చితంగా పడతాయన్నమాట. కాబట్టి మీకు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మీ కోరిక తీరాలి అనుకుంటే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ విధంగా ఆచరించుకోండి. ఈ పరిహారానికి పెద్దగా మనము అంటే యాలకులను ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఎంత పెద్ద కోరికైనా సరేనండి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక గవర్నమెంట్ ఉద్యోగం రావాలని చాలా ఆరాటపడుతూ ఉంటారు. అంటే చాలా వరకు కూడా దేవుణ్ణి అంటే ప్రార్థిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. ఎలాగైనా సరే మేము ఎంత చదువుకున్నాం అంత చదువుకున్నాం మాకు ఉద్యోగం లేదు, మేము ఏం చెయ్యాలి అన్నట్టుగా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం రావటానికి కావచ్చు, మంచి వివాహం జరగాలి, వివాహం మేము చేసుకోవాలనుకుంటున్నాం కానీ మాకైతే అసలు వివాహం జరగటం లేదండి, చాలా సంబంధాలు చూస్తున్నారు కానీ ఒక్క సంబంధం కూడా మాకు అంటే మాకు తగ్గట్టు రావటం లేదు, మాకు వివాహం అనేది జరగటం లేదు. అలానే కాకుండా వివాహంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, ఒక రెండు మూడేండ్ల నుంచి మేము చాలా సర్చింగ్లో ఉన్నామని బాధపడేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఏదైనా సరే అంటే ఇలా మనకేంటంటే కనుక ఏదైనా అంటే ఇప్పుడు కోరికలు ఉంటూ ఉంటాయి కదండి, ఒక మంచి ఉద్యోగం రావాలి, ఒక అంటే వివాహం చేసుకోవాలి, అలానే ప్రమోషన్స్ రావాలి, అలాగే కాకుండా ఏంటంటే మనకు నార్మల్గా ఏంటంటే మంచి షాపు పెట్టుకోవాలి, ఒక మంచి బండి కొనాలి, ఇలా ఏంటంటే ఇవి కూడా మనకు కోరికల కిందకే వస్తాయి. ఇవి మానవులు అన్నప్పుడు సర్వసాధారణమండి. కోరిల అంటే కోరిన కోరికలు తీరాలని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనకి ఏది జరగదు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే ఇప్పుడు చెప్పే యాలకుల పరిహారం అయితే తప్పక పనిచేస్తుందని ఒక రకంగా మనం చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుకనండి ఐదే యాలకులు తీసుకోండి. ఈ ఐదు యాలకులు తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ మీ దగ్గర తెలుపు రంగు వస్త్రం ఉన్నా పర్వాలేదు, వస్త్రం కావాలండి ఖచ్చితంగా. వస్త్రం లేదు అనుకుంటారు కదా, తెల్లని కాగితం తీసుకోండి. ఆ తెల్లని కాగితంతో కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు. అంటే యాలకులు తెల్లని కాగితంతో కూడా చేయొచ్చు, వస్త్రం ఉంటే వస్త్రం కూడా తీసుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టం అనమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక సంధ్యా సమయం ఏంటంటే కనుక సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఎప్పుడైనా చేయొచ్చు. ఇదేంటంటే చేయటం వల్ల మన కోరిక ఎంత పెద్దదైనా సరే తీరటానికి అవకాశం ఉంటుంది. పంచమి తిథికి అంతటి శక్తి ఉంటుంది. పంచమి లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి యాలకులు కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ తల్లి దయతో ఎలాగైనా సరే మన కోరిక తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు పంచమి తిథి రోజున అధికంగా పాటిస్తారు. లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేస్తారు. చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందారని మనకు పురాణ గ్రంథంలో చెప్పడం జరుగుతుంది. అందుకే మీరేంటంటే కనుక ఈ యాలకుల పరిహారం చేసేసుకుని మీ కోరికని ఖచ్చితంగా తీర్చేసుకోండి. ధనానికి సంబంధించిన సమస్య అయినా సరే తీరిపోతుందండి. పెద్ద అమౌంట్ రావాలి, అలానే కాకుండా భూములు అమ్ముడు పోవాలన్నా కానీ తీరే కోరిక అని చెప్పొచ్చు. కేవలం చూడండి, ఐదు యాలకులు మన జీవితాన్ని ఎంతలా మారుస్తాయి, మనకి ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడతాయి, మనకంతా కూడా ఏంటంటే కనుక స్థితిగతినే అంటే మెరుగుపరుస్తాయి. మన యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల అంటే కష్టాలను కూడా తీరుస్తాయండి. మనకు ఏంటంటే ధన ద్వారాలను కూడా తెరిపిస్తాయి అన్నమాట యాలకులు. యాలకులు ఏంటంటే కనుక చాలా పవిత్రమైనవండి. యాలకులకు అత్యంత శక్తి ఉంటుంది. యాలకులతో ఏది చేసినా కానీ మనకైతే బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా మీరు ఏంటంటే కనుక రండి చక్కగా ఆచరించండి. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు చేసేటప్పుడు మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అంటే మాకు ఫలితం వస్తుంది, ఖచ్చితంగా మేము ఫలితం పొందగలుగుతాము, ఆ ఫలితాన్ని చూసేసి మేము ఆశ్చర్యపోగలుగుతామన్నట్టుగా మీరు ఏంటంటే కనుక సంకల్పాలు చెప్పేసుకుని చక్కగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలను అయితే చూడవచ్చు అనమాట. అందుకే ఐదు యాలకులను తీసుకుని ఒక తెల్లని కాగితం కానీ వస్త్రం కానీ తీసుకుని మనం చెప్పుకున్న సంధ్యా సమయం కొంచెం చీకటి పడ్డ తర్వాత ఆ సమయాలలో ఏంటంటే కనుక మీరు మీ కోరికని ఆ తెల్లటి వస్త్రంలో ఏంటంటే మనం స్కెచ్ మార్క్ ఉంటుంది కదా బ్లాక్ది, దానిపైన రాయాలి. ఎర్రటి వస్త్రం పైన నలుపు అంటే స్కెచ్ మార్కుతో రాస్తే పర్వాలేదు. ఆ తర్వాత తెల్లని కాగితం తీసుకుంటే దానిపైన సరే మీ కోరిక రాయాలి. అలా రాసేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక రండి దాని మీద ఐదు యాలకులు పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు కాసేపు పెట్టండి. సంధ్యా సమయంలో మనం దీపారాధన చేసినా చేయకపోయినా పర్వాలేదు. ఉదయం స్నానం చేస్తే సాయంత్రం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఈ పరిహారం చేసేసి దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, రావి చెట్టు మొదట్లో పెట్టేసి రండి. అలా రావటం వల్ల ఏంటంటే మీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎంత బలమైన కోరికైనా సరే, మీరు ఏ కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరి జరుగుతుంది. అంటే నెరవేరుతుంది, అది తీరుతుందనమాట. ఎందుకంటేనండి మనకు ఈ యొక్క యాలకులు ఏంటంటే కనుక గ్రహాలను మెరుగుపరుస్తాయి, గ్రహస్థితిని మారుస్తాయి, ఇబ్బందిని తొలగిస్తాయి, దైవానుగ్రహాన్ని పుష్కలంగా కలిగిస్తాయి. దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగేసి మన జీవితం ఒక రకంగా మారటానికి యాలకులు చక్కగా పనిచేస్తాయి. కాబట్టి లక్ష్మీదేవి రూపంతో పాటు యాలకులు ఏంటంటే కొన్ని దేవతలకు అంకితం చేయబడతాయి. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటి చెబుతారు కాబట్టి ఈ యాలకులతో మనం ఏది చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయి. ఇలా మన కోరిక మాత్రం ఒకటి మాత్రమే రాసుకోవాలండి. అలా అని మీరు రెండు మూడు రాసి పది పదిహేను రాసి కోరికలు ఆ తర్వాత మీరు పరిహారం చేశారనుకోండి, ఎలాంటి ఫలితాలు అయితే మీకు ఇక్కడ రావండి. మీరు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే మీరు ఏంటంటే కనుక ఉద్యోగం గురించి, వివాహం గురించి, అలానే మీ వృత్తి గురించి, మీ వ్యాపార గురించి, మీ యొక్క అంటే ధన సమస్య గురించి మాత్రమే రాయండి. కానీ అన్ని కలిపి మాత్రం రాయకండి. అలా రాస్తే పెద్దగా ఫలితాలు అయితే రావు, రాక మీరే తర్వాత ఇబ్బంది పడతారు. అందుకే ఒక కోరిక రాసేసి యాలకులు పెట్టి ముందుగా ఏంటంటే కనుక ఆ యాలకులను మనం పొట్లం కట్టడం కానీ మూట కట్టడం కానీ చెయ్యకూడదు. డైరెక్ట్గా లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి సంకల్పం చెప్పుకొని కొద్దిసేపు వదిలేయాలి. పదకొండు నిమిషాల పాటు వదిలేసి ఆ తర్వాత యాలకులను పొట్లం కట్టడం కానీ పేపర్లో అంటే పేపర్లో పెట్టుకుంటే పొట్లం కట్టండి, లేదు వస్త్రంలో పెట్టామంటే కనుక దాన్ని చిన్న మూట కట్టండి. అలాగే ఇలా కట్టిన తర్వాత మనం ఏంటంటేనండి పదకొండు నిమిషాలు అయిపోయిన తర్వాత కట్టుకోండి. మీరేంటంటే ఇలా పెట్టేసి సంకల్పం చెప్పుకొని ఆ పదకొండు నిమిషాల తర్వాత దీన్ని మూట కట్టి లేదంటే పొట్లం కట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టుని తాకేసి మీరు ఏంటంటే కనుక దాన్ని అక్కడ వదిలేసి రండి. అలా వచ్చేటప్పుడు మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. పెట్టేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకుని పరిహారం సిద్ధించాలని మనం చెప్పుకోవాలి. అలానే కాకుండా రావి చెట్ల దగ్గర దేవతా వృక్షాలు ఉంటాయి కదండి, అంటే అక్కడ మనం పూజిస్తూ ఉంటాము మన దేవతలని. అంటే ఇక్కడ లక్ష్మీదేవి కావచ్చు, అలానే లక్ష్మీదేవి రూపాలుగా భావించుకుని ఏంటంటే కనుక అమ్మవార్లను మనం పూజించుకుంటాము. రావి చెట్ల దగ్గర కొన్ని అంటే గుళ్ళు కూడా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి ప్రదేశం మీకు ఉంటే మాత్రం ఇంకా అక్కడ పెట్టండి, ఇంకా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు పెట్టి రాగానే తెల్లారే మీకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని, మంచి వివాహం జరుగుతుంది, లక్షల డబ్బు మీ సొంతం అవుతుందని కాదు. కొంచెం అయితే సమయం పడుతుంది, వెంటనే అయితే ఫలితం రాదు. అంటే ఈ పరిహారం చేసిన ఒక నలభై ఎనిమిది గంటల్లో అంటే ఆ యొక్క సమస్యకు సంబంధించి ఏదో ఒక వార్త వినే అవకాశం అయితే ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఏంటంటేనండి పాటించేసి చక్కగా ఫలితం పొందండి, మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా పంచమి తిథి కాబట్టి చాలా పవిత్రమైన తిథి కాబట్టి ఈ రోజున చెయ్యండి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి రోజుని కూడా మనం పండగ పర్వదినంగానే జరుపుకుంటూ ఉంటాము. పౌర్ణమి కూడా అలాంటిదే కాబట్టి మీరు దీపం పెట్టిన, యాలకుల పరిహారం చేసినా, లేదంటే కనుక దానం చేసిన, దానికి తోడు స్నానం చేసినా మీకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ విధంగా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు. పెట్టిన తర్వాత మీరు ఇంకా వదిలేయండి దాని గురించి.
ఇంకా దాని గురించి
మీరు పెద్దగా ఆలోచించకండి, ఎందుకంటే అక్కడ పెట్టేసి వచ్చాం కదా, అది ఎవరైనా తీసుకున్నారేమో, అది ఎవరైనా ఇప్పారేమో అన్నట్టుగా కాకుండా వదిలేయండి. ఎవరు తీసుకున్నా ఏం కాదు, వాళ్ళకేం జరగదు, మీకు కూడా ఏం జరగదు, మీకైతే లాభమే ఉంటుంది. అలా అని తీసుకున్న వాళ్ళకి నష్టం అయితే ఏం జరగదండి, బాగానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే పెట్టేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి, ఇంకా వదిలేయండి దాని గురించి. తప్పకుండా ఏదో ఒక వార్త మీ చెవిన పడుతుంది. మీరు యాలకుల పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి మీరు గురవుతారని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఈ పంచమి తిథిని వదులుకోకుండా చక్కగా చేసేసి ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేసుకోండి. మీకు ఉండే కోరికలన్నీ కూడా తీర్చుకోండి. నాలుగు వైపుల నుంచి కూడా మీకు ధనం వచ్చేలాగా చేసుకోండి. ధనం ద్వారాలు తెచ్చుకొని ధనం కూడా మీ దగ్గరికి దూసుకురావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అంత అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని చక్కగా మార్చుకోండి.